హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పన్నెండేళ్ల తర్వాత గజలక్ష్మి యోగం రాబోతుంది. దీని ప్రభావం పొందే లక్కీ రాశులు అవి ఐదు లక్కీ రాశులు ఉన్నాయి. ఆ లక్కీ రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ సంచారం చాలా ముఖ్యమైనది. ప్రస్తుతం అనేక గ్రహాలు వృషభ రాశిలో సంచరిస్తున్నాయి. శుభప్రదమైన గురు శుక్రగ్రహాలు కూడా ఈ రాశిలోనే సంయోగం చెందాయి. పన్నెండేళ్ల తరువాత ఈ రెండు గ్రహాల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. కాబట్టి మే ఒకటి నుంచి గురుగ్రహం మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. అలాగే మే పంతొమ్మిదిన శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా రెండు గ్రహాల కలయిక అత్యంత అనుకూలమైన యోగాన్ని నిర్మించింది. ఈ రెండు గ్రహాల వల్ల పన్నెండు సంవత్సరాల తరువాత గజలక్ష్మి రాజయోగం ఏర్పడింది. దీని ప్రభావం అనేక రాసుల వారికి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇవి మాత్రమే కాకుండా ఇదే రాశిలోకి మే ముప్పై ఒకటిన బుధుడు ప్రవేశిస్తాడు. సూర్యుడు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. ఫలితంగా గజలక్ష్మి, బుధాదిత్య, మాలవ్య రాజయోగం అనే మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. వృషభ రాశిలో నాలుగు గ్రహాల కలయిక వల్ల అనుకూలమైన యోగం ఏర్పడడంతో కొందరు ప్రయోజనాలను పొందుతున్నారు. ఈ ఐదు రాసులు, ఇప్పుడు మనం చెప్పబోయే ఐదు రాసుల వారికి గజలక్ష్మి యోగం పట్టబోతుంది. ఆ రాసులు ఏమిటో మనం తెలుసుకుందామా మరి? మొట్టమొదటిది మేషరాశి. శుభయోగాల ప్రభావం మేషరాశి వారికి అద్భుతమైన సమయాన్ని ఇస్తుంది. పనిలో పురోగతి సాధిస్తారు. మీ ప్రయత్నాలకు గుర్తింపు అందుకుంటారు. హోదా, గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచే వేతనాల పెంపు, ప్రమోషన్కు కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. దీని కారణంగా మీ ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. కెరీర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో ఆదాయం పెరుగుతుంది. యజమానులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు.
ఫలితంగా ఉత్సాహం, ఆత్మవిశ్వాసం రెండు పెరుగుతాయి మేషరాశి వారికి. కాబట్టి మేషరాశి వారికి గజలక్ష్మి రాజయోగం ఉండబోతుంది. ఇక రెండవ రాశి karkataka రాశి. ఈ గ్రహాల కలయిక karkataka రాశి వారికి సానుకూల ప్రయోజనాలను ఇస్తుంది. మంచి రాబడి, అధిక స్థాయి లాభాలు రెండూ సాధ్యమవుతాయి karkataka రాశి వారికి. ఉన్నతాధికారుల గౌరవం, నమ్మకాన్ని పొందుతారు. అద్భుతమైన పనితీరుతో కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఇష్టపడేలా చేసుకుంటారు. మీ బాస్ నమ్మకాన్ని పొందడంలో కూడా విజయం సాధిస్తారు karkataka రాశి వారు. వ్యాపారస్తులు ఈ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. శృంగార జీవితం కూడా మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. బకాయి పడిన డబ్బులు అందుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు karkataka రాశివారు. ఇక మూడవ రాశివారు కన్యా రాశివారు. ఈ కన్యా రాశిలో జన్మించిన వారికి ఈ గజలక్ష్మి యోగం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఉద్యోగాలు మారాలని ఆలోచిస్తే ఈ కాలంలో కొన్ని ఆకర్షణీయమైన ఆఫర్లు కూడా మీరు అందుకుంటారు. ఇవి మీకు ఆర్థికంగా ప్రయోజనాలను కూడా చేకూరుస్తాయి. కెరీర్కు సంబంధించి అనేక అవకాశాలు కలుగుతాయి మీకు. డబ్బు పరంగా పొదుపు చేయడానికి సమయం ఉంటుంది. లవ్ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులు ఈ సమయంలో వివాహం చేసుకోవాలని అనుకుంటే ఆ విషయం వెంటనే మీ ఇంట్లో చెప్పేయండి. అలా చెప్పేందుకు ఇది చాలా అనుకూలమైనది కాలం, ఈ కాలం అనేది. కాబట్టి కన్యా రాశి వారికి ఈ గజలక్ష్మి యోగం అనేది అద్భుతంగా ఉంది. ఇక నాలుగవ రాశి వారు వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల చాలా లాభం పొందుతారు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వం అభివృద్ధి చెందుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యం, తెలివైన ఎంపికలు చేయగల సామర్థ్యాన్ని మీరు పొందుతారు. ఇది మీకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. వ్యాపారం, వెంచర్లలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులు అండగా ఉంటారు. ఈ శుభయోగంతో మీరు అనుకూలమైన కెరీర్ పొందుతారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ గజలక్ష్మి రాజయోగం అద్భుతంగా ఉందన్నమాట. ఇక ఐదవ రాశి వారు Meena రాశి వారు. ఈ Meena రాశి వారికి గజలక్ష్మి రాజయోగము చాలా విజయవంతమైన ఫలితాలను ఇస్తుంది.
కెరీర్ పరంగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు వీరు మీనరాశి వారు. పనిలో మీకు మంచి స్థానం ఉంటుంది. ఉన్నతాధికారులు మీ పట్ల సంతృప్తికరంగా ఉంటారు. మీకు ఇతర ఉద్యోగ అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. లక్ష్యాలను నెరవేర్చుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఎలాంటి కొరత ఉండదు మీకు. పూర్వీకుల ఆస్తులు, ఊహించిన మూలాల నుండి డబ్బు, బహుమతులు అందుకుంటారు మీనరాశి వారు. మీ సామర్థ్యం, తెలివితేటల కారణంగా వ్యాపార ప్రపంచంలో మంచిగా డబ్బులు సంపాదిస్తారు. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. మీ భాగస్వామితో మీకు సానుకూల సంబంధాలను కొనసాగిస్తారు. కాబట్టి ఈ ఐదు రాసుల వారికి కూడా పన్నెండు ఏళ్ల తర్వాత రాబోయే ఈ గజలక్ష్మి యోగం వల్ల వీళ్ళకి ఎంతో వీళ్ళకి లాభం చేకూరబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.